Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో ఈ తేదీ నుండి నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. చాలామంది రైతులైతే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోకుండా నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం అయితే ఎవరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా చేయించుకోండి. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున నేరుగా ఫిబ్రవరి 28వ తారీఖున ఓ బహిరంగ సభలో పీఎం నరేంద్ర మోడీ గారు నేరుగా రైతుల ఖాతాలో 2000 రూపాయల చొప్పున కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా లింక్ అనేది కూడా ఆధార్ కార్డ్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నట్లయితే లింక్ అనేది కూడా చేయించుకోండి. ఎందుకంటే ఎవరైతే రైతులు లింక్ అనేది కూడా చేయించుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తామని అయితే నేరుగా తెలియజేయడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే ప్రతి ఏటా 3000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నామని అయితే పదే పదే ప్రతి న్యూస్లో కూడా వస్తుంది. దయచేసి ఎవరు ఆ న్యూస్ అనేది కూడా నమ్మకండి. ఎందుకంటే ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా లేదు. ప్రతి ఏటా 6000 రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలో 3 విడతలుగా 2000 2000 అనేది కూడా నేరుగా 3 విడతలు కూడా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇంకా 8000 పెంచుతామని అయితే చెప్పారు, కానీ ఎటువంటి అప్డేట్ అనేది కూడా లేదు. ఈసారి మాత్రం 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు మాత్రమే ఫిబ్రవరి 28వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే లేదా ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీరు దానిపైన క్లిక్ చేశారంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క విలేజ్ అలాగే మీ యొక్క పంచాయతీ మండలం అనేది కూడా సెలెక్ట్ చేసుకుని మీరు ఈకేవైసీ అనేది కూడా నేరుగా మీ మొబైల్లోనే కంప్లీట్ చేసుకోవచ్చు. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందండి. మరొక అవకాశం అయితే మళ్ళీ రాదు. 16వ విడత నిధులు అనేది కూడా ఈ నెల 28వ తారీఖునైతే నేరుగా రైతుల ఖాతాలో కూడా పీఎం నరేంద్ర మోడీ గారు అయితే నేరుగా జమ చేస్తున్నారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు, నిర్లక్ష్యం అయితే చేయకండి. డబ్బులు అనేది కూడా ఈ నెల 28వ తారీఖున అయితే నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. పదే పదే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి రైతు కూడా పడతాయిలే, ఈకేవైసీ ఆల్రెడీ మనం చేశాం కదా అనుకుంటారు. దయచేసి ఎవరు కూడా అలా నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా పొందాలని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అనేది కూడా ఉన్నాయా లేదనే మరొకసారి అయితే చెక్ చేసుకోండి. మొత్తానికి అయితే ఈ నెల 28వ తారీఖునైతే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు.